నా పేరు సంతోష్ని, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మేము mtmc weavers colony high school నుంచి వచ్చాం. సుమారు వంద మంది వరకు వచ్చాము. ఇక్కడ ఆత్మకూరు జంక్షన్ సర్వీస్ రోడ్డు మీద ఆ, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాం నిర్వహించారు. మా హెడ్ మాస్టర్ గారు మరియు మా పీటీ సార్ల ఆధ్వర్యంలో మేము అందరం వచ్చాము. ఎంతో సురక్షితంగా అక్కడ నుంచి సర్వీస్ రోడ్ మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. మంగళగిరి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారి పెట్టిన ఈ ప్రోగ్రాంలో మేమందరం పాల్గొన్నాము. ఈ అవకాశం ఇచ్చిన నగరపాలక సంస్థ వారికి ధన్యవాదాలు.
మాది శ్రీ నలంద వొకేషనల్ జూనియర్ కాలేజ్ నుంచి మా ప్రిన్సిపల్ గారు ఆ, మా ప్రిన్సిపల్ గారు శ్రీనివాస్ సార్ గారు, అలాగే మా టీచర్స్ అందరు మమ్మల్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకి మమ్మల్ని ఇక్కడికి పంపించారు. అలాగే నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన రెండు వేల పద్నాలుగో స్వచ్ఛ భారత్ ని ప్రవేశపెట్టారు. అలాగే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ లోకి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చేయడానికి ఇక్కడ సర్వీస్ రోడ్డు మొత్తం ఇక్కడ క్లీన్ చేయడానికి వచ్చాము. మన చుట్టుపక్కల పరిసరాలు బాగుంటేనే కదా మనం బాగుంటాము. కాబట్టి మొత్తము రీసైకిల్ ఇంకా ఏమైనా వెహికల్స్ ఏమైనా ఉన్నా కానీ వాటిని రీసైకిల్ చేయటం కానీ, అలాగే మొత్తం పరిసరాలు అంతా స్వచ్ఛంగా ఉంటేనే కదా, పరిశుభ్రంగానే ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యం ఉంటాం. కాబట్టి మనందరం ఈ ప్రోగ్రామ్ ని వాళ్ళు కండక్ట్ చేశారు. మా కాలేజ్ వాళ్ళ తరపు వాళ్ళు ఇక్కడికి మమ్మల్ని పంపించారు. ఇప్పుడు ఈ సర్వీస్ రోడ్ మొత్తం క్లీన్ చేసేసాం జరిగింది. అలాగే మన లో- లోకేష్ గారు ప్రవేశపెట్టింది ఇది ఎంతో మంచిగా జాగ్రత్తగా మేము చేసి జరుపుకుంటా వచ్చాము. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా పరిసరాలను వాళ్ళందరూ శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇల్లుని మనం ఎలా అయితే శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మన పరిసరాలను కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకున్నప్పుడు మనకి ఎలా అయితే ఆరోగ్యంగా ఉంటామో మన సొసైటీ మొత్తం కూడా ఆరోగ్యంగా ఉండిద్ది. మన మన ఒంటిని మనం ఎలా శుభ్రం చేసుకుంటామో మన చుట్టుపక్కల పరిసరాలను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉన్నప్పుడు మనం చాలా ఆరోగ్యంగా క్షేమంగా ఉంటామని నా అభిప్రాయం. ఎంత ఎంత మంచిగా ఈ కార్యక్రమం జరగడానికి కారణం లోకేష్ గారికి, అలాగే మా ఇక్కడికి పంపించిన టీచర్స్ గారికి, ఇక్కడ చైర్మన్స్ గారికి, అలాగే దీన్ని కండక్ట్ చేసిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.